నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. The hand of righteousness. దక్షిణ హస్తము దేనికి సాదృశ్యంగా ఉందంటే రైచియస్ గాడ్, నీతి క్రియలు చేసే రైట్ హ్యాండ్ అది దక్షిణ హస్తము, రైచియస్ హ్యాండ్. తన సేవకుణ్ణి ఏ సమయములో అయినా ఏ సందర్భములో అయినా ఆయన ఆదుకోవడానికి, బలపరచడానికి, స్థిరపరచడానికి, శక్తినివ్వడానికి, అధికారం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎవరికి? తన దాసులకి, తన సేవకులకి. కుడి హస్తములో ఆయన పెట్టుకుని ఉన్నాడంటే ఎంతో ధన్యతను ఇస్తున్నాడు సేవకునికి. ఆ సేవకుని కొరకు ఆయన ఏం చేయడానికి ఇష్టపడుతున్నాడంటే, భయపడొద్దయ్యా, నేను నీకు తోడుగా ఉంటాను అని ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి. దిగులు పడకు, నేను నిన్ను పిలుచుకున్నాను, ఏ పరిస్థితి అయినా కానీ నీకు వ్యతిరేకంగా రూపించబడదు. ఆ విషయాలు కిందకు వచ్చినప్పుడు ఆ మాట మాట్లాడతాం. పదకొండవ వచనంలో మనం చూస్తే, నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయమొందుదురు, నీతో వాదించువారు మాయమై నశించిపోదురు, నీతో కలహించు వారిని నేను వెతుకుదును కానీ వారిని నీవు వెతుకుదువు కానీ వారిని కనుగొనలేకపోవుదువు, నీతో యుద్ధము చేయువారు మాయమైపోవుదురు, అబాసు పాలగుదురు. ఎంత చక్కని వాగ్దానాలను చేస్తున్నాడు ఆయన. తన దక్షిణ హస్తముతో తన సేవకుణ్ణి బలపరచడానికి ఎవరు వ్యతిరేకంగా లేయడానికి ప్రయత్నం చేసినా వారు కనుక్కోలేవు. నువ్వు నీకు వ్యతిరేకంగా ఎవరన్నా వస్తున్నారా, వారు నీకు కనిపించలేక. ఎందుకు? నేను నిన్ను దక్షిణ హస్తంతో పట్టుకున్నాను. చూసి చూడండి కదండి, ఎంత అద్భుతమైన స్థానాన్ని, ఎంత అద్భుతమైన వాగ్దానాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన అధికారం ఇవ్వడానికి, ఆయన బలపరచడానికి, ఆయన తన సేవకుని పక్షముగా నిలవబడి యుద్ధం చేయడానికి ఇష్టపడుతున్నాడు ఆయన దక్షిణ హస్తముతో.